శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని దగదర్తి మండలం దామవరం గ్రామమునందు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కొరకు ఏర్పాటు చేసిన ఎయిర్పోర్ట్ భూములను జిల్లా కలెక్టర్ ఆనంద్ ఆధ్వర్యంలో ఎయిర్ ఇండియా అథారిటీ అధికారులతో మరియు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్ రావు యాదవ్ల ఆధ్వర్యంలో మరియు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కలిసి నేడు ఢిల్లీ ఎయిర్ ఇండియా అథారిటీ అధికారులతో విమానాశ్రయం ఏర్పాటు చేస్తున్న భూములను పరిశీలించారు. త్వరలోనే దామవరం నందు ఎయిర్పోర్ట్ పనులు పూర్తి చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. పై కార్యక్రమంలో కావలి పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్ రావు యాదవ్, కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి Venkatakrishna Reddy,
చేశారు, టెండర్ కూడా ఇచ్చారు. Given to one party, party left it,
Okay sir, <laughs> now
Delhi
it's over.
let us start afresh and
Air India authority అధికారులు నేడు
No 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 going back.
so మేము we have already told them, sir, like
airport స్థలాన్ని పరిశీలించారు.
We overlapped this runway అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్కేల్స్లో ఉన్న రన్వే ఓవర్లాప్.
ఎంత ఉంది అంటున్నా.
మీరు కొంచెం ఓవర్లాప్ చేసేటప్పుడు స్కేల్ కొంచెం సరిగ్గా
పెద్ద రన్వే చేయొచ్చు, చిన్న రన్వే చేయొచ్చు, డిపెండింగ్ ఆన్.
ముందు చిన్న రన్వేకి మనకు ఉంది.
చూసుకోండి. లేదంటే సార్, మీరు వీళ్ళకి కావాలంటే ఇంకో సర్వేయర్ని హైయర్ చేసి two
Sir.
I hope their dreams come true also.
It will.
Yeah yeah
నేను ఇప్పుడే అడగను సార్, నాకేమన్నా నువ్వు కూడా అడుగుతా అంటే అంతే కదా.
మీరు వచ్చేసరికి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంది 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 నాకు ఐడియా ఉంది. ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంది ఏదైనా ఉంది ఉంది.
ఏంది మీరు?
ఇక్కడి నుంచి ఇక్కడికి త్రీ పాయింట్ త్రీ మీరు తెచ్చి.
అంటే ఆయన చెప్పినది
In fact, told on twenty-fourth, twenty-seventh first. Then suddenly call comes saying, no, no, they are coming on uh, twentieth.
twentieth. Yeah yeah we also thought we will come on twenty fourth. Vetting చేయరు. వాళ్ళు వెట్టింగ్ చేయకపోతే ఇంకా మళ్ళీ అది ముందే ఆగిపోతుంది.
లేదులే, ఇప్పుడు మాకు అర్థమైంది, subject అర్థమైంది.
అర్థమైంది. Yes sir, yes yes sir.
దీన్ని ముందుకు తీసుకోవాలా. ఫస్ట్ ఈ టెండర్ ఒకటి పిలిపించాలి.
అంతే అంతే, ఓఎల్ఎస్ చేయించి.
ఈ టె ఈ టెండర్ పిలిస్తే గ్రౌండ్ అయినట్టే.
ఎస్, చాలా క్లియర్ అయిపోతుంది sir.
Sir, ఇది ప్యారలల్గా చేసుకోవచ్చు sir. That they can.
They like for both these things nothing is interfering. That can be in that uh, way and they are independent, so they can be done.
మీరు on the way from
I hope their dreams come true also.
it will.
నేను ఇప్పుడే అడగను సార్, నాకేమన్నా నువ్వు కూడా అడుగుతా అంటే అంతే కదా.
Five point five
ఏంది మీరు?
ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ పాయింట్ త్రీ మీరు తెచ్చి ఏడు వరకు ఏడుకి త్రీ పాయింట్ నైన్. మాది నేషనల్ హైవే ఏడు దాకా ఉంది. మా లెక్కలు
సార్, ఇది ఒక నిమిషం సార్.
అంటే తిప్ప దాటి పోదు సార్.
ఇది
అది అది పోతుంది కాబట్టి.
సార్, అలా కాదు సార్. ఇది పాయింట్ ఏంటంటే సార్, ఇది they overlapped this.
మన రన్వే.
ఈ ప్రోగ్రామ్కి వచ్చేసిన ఆ, రాజ్యసభ ఎంపీ గారికి, అదేవిధంగా లోక్సభ ఎంపీ గారికి, లోకల్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఆ, ఈరోజు ఇన్స్పెక్షన్కి వచ్చిన Airport Authority of India teams అందరికీ కూడా ఫస్ట్ నమస్కారం. అదేవిధంగా రైతులు కూడా చాలామంది వచ్చి ఉన్నారు. మనకు ఈ యొక్క ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్ళడానికి చాలా ప్రయత్నాలు స్టేట్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉన్నాయి కాబట్టి ఈ టీం ఈ రోజు రావడం జరిగినాయి. సో వీళ్ళకి కూడా అన్ని సపోర్ట్ మన సైడ్ నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ఇస్తున్నాము. సో దీనికి సంబంధించిన మ్యాప్లు కానీ, ఇంకా దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆ దాన్ని కూడా వాళ్ళతో డిస్కస్ చేయడం జరుగుతున్నాయి. అదేవిధంగా మనము ఆ, రైతులకి ఇంకా మొత్తం పద్నాలుగు వందల ఎకరాలు ఇక్కడ ఆ, ఎయిర్పోర్ట్ కోసం ల్యాండ్ అవైలబుల్గా అవసరం ఉన్నట్లయితే, దాంట్లో సుమారుగా ఒక ఏడు వందల ఎకరాల దాకా మనం ల్యాండ్ అక్విజిషన్ చేసుకొని మన చేతిలోనే ఉన్నాయి, మన పొజిషన్లోనే ఉన్నాయి. దాంతో ఆ ఒక ల్యాండ్ బ్యాంకుతో మనం వెంటనే ఏ యాక్టివిటీస్ ముందుకు తీసుకెళ్ళచ్చు అని అది కూడా ఒకసారి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా, అదేవిధంగా Airport Development Corporation of Andhra Pradesh వాళ్ళిద్దరితో మాట్లాడుకొని ఖచ్చితంగా ఆ, ప్రయత్నాలు ముందుకు తీసుకెళ్తాము. అదేవిధంగా ఆనరబుల్ ఎంపీ గారు కూడా చాలా వరకు ఎఫర్ట్ పెట్టి ఉన్నారు ఈ టీం రావడానికి. సో వీళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. అదేవిధంగా ఆ, మనకు వచ్చిన ఈ టీంతో కూర్చొని డిస్కస్ చేసుకొని ఆ, దీనికి ఆ, కొన్ని టెక్నికల్గా ఉన్న ఇష్యూస్ చెప్పి ఉన్నారు, సేయింగ్ that studies కొంతవరకు జరగాల్సిన ఉన్నాయి. అవన్నీ కూడా స్టేట్ లెవెల్లో కూడా మాట్లాడుకొని we'll ensure that that studies are taken up so that this whole idea of airport is fructified in next ఒక టూ త్రీ ఇయర్స్లోనే మనం ఖచ్చితంగా ఈ ఎయిర్పోర్ట్ పూర్తిగా జిల్లాలో వచ్చినట్టు ఖచ్చితంగా ప్రయత్నం చేసుకుంటాము. ఇక్కడ రైతులతో కూడా ఆ, నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మనం ఎవరిని ఇబ్బంది పెట్టుకొని తీసుకోవడం అనే ఆ ఒక్క విధంగా మనం ఎప్పుడు కూడా ల్యాండ్ ఎక్విజిషన్ చేయము. ఖచ్చితంగా ఇంతకు ముందు కూడా ఏడు వందల ఎకరాలు ఆ, కొంత మన చేతిలో ఉన్నాయి. ఇంక ఏడు వందల ఎకరాల్లో కొంతమంది రైతులు ఉన్నారు. ఆ, సో వాళ్ళకి ఇవ్వాల్సిన కొ- కొంత కాంపెన్సేషన్ అమౌంట్ అయితే ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనము ఇంతకు ముందు ఒకసారి గవర్నమెంట్ దృష్టిలో తీసుకెళ్ళాము. సో దాని నుంచి కూడా ఆదేశాలు ఆ, బట్టి మనం ఖచ్చితంగా ఆ, ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ లోకల్ ఎమ్మెల్యే గారి సపోర్ట్తో will ensure that ఖచ్చితంగా కాంపెన్సేషన్ వాళ్ళకి ఎవ- ఎంతవరకు అయితే మనం కాంపెన్సేషన్ ఇవ్వగలుగుతామో, ఖచ్చితంగా అది ఇచ్చిన తర్వాత మనం ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ చేసుకుంటాం చెప్పుకొని సెలవు తీసుకున్నాను. Thank you.